ప్రయత్నం చేయడానికి విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి ఇంకా కూడా పదకొండు సీట్లకి రాష్ట్ర ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారిని ప్రతిపక్ష హోదా కూడా లేకుండా కూర్చోబెడితే కూడా ఇంకా కూడా ఆయన ఆలోచన విధానం మారకుండా ఈ రాష్ట్ర ప్రజల్ని ఇంకా ఈ రాష్ట్ర డెవలప్మెంట్కి ఎవరన్నా కొత్త కంపెనీలు వచ్చే పరిస్థితి కూడా లేకుండా మాట్లాడే పరిస్థితి. అటువంటి నాయకత్వాన్ని మనం ఈ రాష్ట్రాన్ని నుంచి పారదోలాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. పారదోలారు. ఇక రాబోయే ఎలక్షన్లో ఎప్పుడు కూడా జీవితంలో జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కాలేడని చెప్పి నేనైతే గట్టిగా నమ్ముతా ఉన్నా. సోదరులారా, సెక్యూరిటీ విషయం మీరందరూ కూడా ఇందాక సోదరుడు శ్రీనివాస్ చెప్పాడు, అద్దం లాంటి వాళ్ళం మేమని నేను చెప్పి. నేను ఒకటే చెబుతా ఉన్నా, కనిగిరి రోడ్లో ఆ సోదరుడు గత ప్రభుత్వంలో డైరెక్ట్గా ఇంటికి వచ్చి దాడి చేసినా కూడా నేను పలుమార్లు పోలీస్ అధికారులకి చెప్పడం కూడా జరిగింది. ఇటువంటి ఇన్సిడెంట్ని మీరు ట్రేస్ అవుట్ చేయలేకపోతే నెక్స్ట్ చేసేవాడికి కూడా ఈజీగా ఉంటుంది, ఇది మంచి పద్ధతి కాదు అని చెప్పి కనీసం ఆ సోదరుడి నుంచి నేను నాలుగైదు సార్లు పోలీస్ అధికారులకు చెప్పడం కూడా జరిగింది. కనీసం స్పర్శ కూడా లేదు పోలీస్ అధికారుల దగ్గర. వాళ్ళు చెప్పేది ఏంటి, నేను ప్రయత్నంలో ఉన్నాను సార్, దగ్గరకు వచ్చింది సార్ అని చెప్పి ఇప్పుడు ఆరు నెలలు అవుతున్నా కూడా దాని జోలికి పోయే పరిస్థితి లేదు. నేను ఈ సందర్భంగా మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నా, ఈ పట్టణంలో ఏ వ్యక్తికి నష్టం జరిగినా అది ఇంటూరి నాగేశ్వరరావు కూడా నష్టం జరిగిందని చెప్పి నేను భావిస్తా. మీరు ఎవరు కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదు. ఎవరు ఎన్ని చెప్పినా, నా మీద చెప్పి ఎవరన్నా మిమ్మల్ని ఇబ్బంది పెట్టినా మీరు నేరుగా నాకు ఫోన్ చేయండి అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నా. ఎవరు ఏదనుకున్నా పర్లేదు, న్యాయం పక్క ఇంటూరి నాగేశ్వరరావు ఉంటాడని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ ఆర్యవైశ్య సోదరులకు హామీ ఇస్తా ఉన్నా.